Hello guys, welcome back to my channel. మా ఇంట్లో పొలాల అమావాస్య పూజ అయితే జరుపుకున్నాం. ఎలా జరుపుకున్నామో మీరైతే ఈ వీడియోలో చూసేయండి. ఈ పూజ అనేది చాలా నిష్ఠతో చేయాలన్నమాట. మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా తాగకుండా ఉపవాసం చేస్తూ ఈవినింగ్ పూజ అయ్యాకే మనం పలారం అనేది తీసుకోవాలి. పూజకైనా సరే మెయిన్ కథ కదా, అలానే ఈ పూజకు కూడా అంతే అనమాట.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః నమో తదుపరి
కథ అనేది కంపల్సరీగా వినాలి.
వస్త్రం ఆయుషమగ్రం సమృతం బ్రహ్మ దీపం మీద దీపాల మీద రెండు అలాగే ఇస్తానమ్మా అని పలికినది. ఆ రోజున ఆరుద్రకుండ ఉడికి ఉడికినది కాదు. ఎంత తంటాలు పడినా కూడాను అత్తమ్మ వచ్చి కూడాను అన్ని దేవతలు కూడాను పెద్దలకు కొలిచి ఎంతో ప్రార్థించినా ఆరుద్రకుండ ఉడకలేదు. సగం ఉడికి సగం పచ్చి ఉండిపోయి ఎలాగో అశౌచమైనది. సరే కదా, పుట్టిన పిల్లవాడికి స్నానాలు చేయించి
పూజకు ప్రసాదాలు ప్రత్యేకత ఏమిటి అంటే ఆర్ది ఇంకా పులుసు చేస్తారనమాట. అవి చేస్తున్నప్పుడు మనం మాట్లాడకూడదు. అంటే మాట్లాడితే ఏముంది అంటే మన నోరు తుప్పర్లు అనేవి తులుతాయి కాబట్టి మాట్లాడకుండా చేయాలి అనమాట. కొంతమంది బూరెలు కూడా చేస్తారు, కొంతమంది పూజ ఆనవాయితీని బట్టి చేస్తే చేస్తారు, లేకపోతే లేదనమాట. అలా అనమాట. అది పూర్తి అయిపోయింది. అయిన తర్వాత ప్రసాదం ఇంకా పులుసు ఉంది కదా, ఆ రెండింటిని 7 ఆకుల్లో మనం పెట్టుకోవాలన్నమాట. కథ అంతా అయిన తర్వాత అలా పెట్టేసుకుంటాం. పెట్టేసుకున్న తర్వాత ప్రసాదాలని చెల్లించాలి కదా, పంతులు గారి చేత చెల్లిస్తున్నాం అనమాట.
మహాముద్రం పరమేకం దశిత్వా ఓం అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం సమనాయ స్వాహ ఇది నైవేద్యం సమర్పయామి.
కదా ఆ ప్రసాదాలే కదా అని మీరు
నైవేద్యం సమర్పయామి. ఆనందకర్పూర నీరాజనం.
నూనె పడిపోతుంది.
నర్మదా నామధి సరణి తస్య సకల కుటుంబాది క్షేమ విజయ నామధి సరణి సకల కుటుంబాది క్షేమ విజయ అభయ ఆయుర్వేద సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన ప్రదానార్థం ధనం మనోరథ ఫలం పుష్పపోతం ప్రవృద్ధం తస్మాత్ తస్మాత్ సర్వాన్ని నమః.
ఫలం మనోరథాఫలం
ఫోటో తీస్తున్నారా? మరి చెప్తే కదా తెలుస్తుంది.
నీకు కాదు, పూజ.
బ్రాహ్మణులకు
పర్లేదు బాబు.
చాలే రా.
ఇది కందనీరు అనమాట. పూజ అంతా అయిన తర్వాత కందనీరు మనం తీసేసుకొని తీర్థం కింద దాంతో మనకి రెండేసి దెబ్బలు వేస్తారనమాట.
ఉండు, ఆగో. అన్న అన్న అన్న.
తీసుకో సురేష్.
అన్న అన్న.
ఫైనల్గా పూజ అయితే చాలా బాగా అయిపోయిందనమాట. ఇంకా అంతే, మా పొలాల అమావాస్య పూజ ఇలా మేము జరుపుకున్నాం. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే do like, share and subscribe to my channel. Thanks for watching. Bye bye.